ఎంత భయంకరంగా కనిపిస్తుందండి ఇక్కడ. బ్యాట్ చోరీకి వెళ్ళి బాలిక హత్య. బ్యాట్ ఎంత అండి విలువ? బ్యాట్ విలువ ఎంత అండి? వాడు బ్యాట్ దొంగతనం చేద్దామని వెళ్తే అక్కడ అమ్మాయి కనిపించింది వాడికి. కనిపిస్తే వాడు దాదాపుగా ఒక పేపర్ మీద రాసుకున్నాడండి, నేను బ్యాట్ ఏ విధంగా దొంగతనం చేయాలి, ఫస్ట్ తాళం లేకపోతే తాళం బలగొట్టాలి, లోపలికి వెళ్ళాలి, బ్యాట్ తీసుకొని రాగా గ్యాస్ ఆన్ చేసి నేను బయటకు రావాలి, ఆటోమేటిక్గా ఫైరే కాలిపోతుంది. అక్కడ అమ్మాయి ఉన్నట్టు ఈ వెధవకు తెలియదు. ఆ అమ్మాయి ప్రతిఘటించిందండి. వాడు విచక్షణారహితంగా అమ్మాయిని చంపేశాడంటే కారణం ఏందండి? ఈ క్రైమ్ స్టోరీలు, వెధవ స్టోరీలు, వెధవ వెబ్ సిరీస్లు, అడ్డమైన వెబ్ సిరీస్లు చూడడం వల్లే కదా ఈరోజు ఒక ఆనిముత్యం లాంటి అమ్మాయిని ఆ తల్లి తండ్రి కోల్పోయి ఎంత వీధిన పడి ఏడుస్తున్నారండి. ప్రాణం అండి, ప్రాణము వందలు ఇచ్చినా, వేలు ఇచ్చినా, లక్షలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా కానీ పోయిన ప్రాణం తిరిగి రాదండి. ఒక్కసారి తల్లి తండ్రి సమాజము, మరి వివిధ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు మారే ప్రయత్నం చేయండి దయచేసి. ఈ విషయాన్ని కొంచెం బ్రీఫ్గా పేజీ నెంబర్ 5లో చూసినట్టయితే, అయ్యో బ్యాట్ చోరికి వెళ్ళి బాలిక హత్య వివరాలు వెల్లడిస్తున్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తదితరులు. పోలీసులు స్వాధీనం చేసుకున్న క్రికెట్ బ్యాట్. ఒక్కసారి ఈ వార్త చూస్తే ఎంత భయంకరంగా ఉంది, ఎంత బాధగా ఉంది. ఆ తల్లి తండ్రి ఆ అమ్మాయి ఆ వయసు రావడానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్ అండి. వాళ్ళ అమ్మగారు ల్యాబ్ టెక్నీషియన్లో పాపం ల్యాబ్ ఇన్ఛార్జ్గా పనిచేస్తుంది, తండ్రి ఒక రిపేరర్ షాప్ అండి. అల్లారు ముద్దుగా వాళ్ళకి ఇద్దరు సంతానం అండి. ఆ ఇద్దరు సంతానంలో ఆ రోజు అమ్మాయికి స్పోర్ట్స్ డే ఉంది. స్పోర్ట్స్ డే ఉంటే పాపం అమ్మాయి ఇంట్లోనే ఉంది. వాళ్ళకి ఎక్కడే డౌట్ వచ్చిందంటే మధ్యాహ్నం వాళ్ళ తమ్మునికి టిఫిన్ బాక్స్ ఇచ్చేది ఉంటే ఇంటి నుంచి ఫోన్ కానీ ఏం కానీ రెస్పాన్స్ లేకపోతే ఆ అబ్బాయి స్కూల్ నుంచి కాల్ అనేది వాళ్ళ తల్లికి తండ్రికి పోతే తండ్రి వచ్చి చూసేసరికి అమ్మాయి కంప్లీట్గా విగతజీవిగా రక్తపు మడుగులో ఆ తండ్రి ఆ దృశ్యాన్ని చూసినప్పుడు ఎంత భయంకరంగా ఆ క్షోభను అనుభవిస్తాడు, ఎంత బాధ అండి. మరణం అనేది సహజంగా వస్తే గొప్పతనమేనండి. ఎవడో పనికి మాన్ల వెధవ ఒక వెధవ బ్యాట్ కోసం చంపితే ఆ తల్లి ఆ తండ్రికి మనోవేదన ఎవరు తీరుస్తారండి? ఒక్కసారి తల్లిదండ్రులు దయచేసి ఆలోచించండి అండి. ఆ వ్యక్తి స్క్రిప్ట్ రాసుకున్నాడండి ప్లాన్కు, 15 years లేవండి వారికి. ఒక్కసారి ఈ వార్త మనం చూసినట్టయితే కేసులో దర్యాప్తులో భాగంగా సహస్ర నివాసం ఉంటున్న బిల్డింగ్లో అందరినీ పోలీసులు వివరించారు. బయట నుంచి ఎవరు వచ్చినట్లు ఆనవాళ్లు లేకపోవడంతో పక్క బిల్డింగ్లో నివాసం ఉంటున్న వారిని కూడా వివరించారు. అనుమానంతో బాలుడిని విచారించగా ఆ రోజు డాడీ డాడీ అంటూ సహస్ర అరిచినట్టు వినిపించిందని చెప్పాడు. హత్య జరిగిన రోజు ఇంటి వద్ద కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళానని పోలీసులు ప్రశ్నించగా మా ఇంట్లో కుందేలు చనిపోయిందని దాన్ని పూడ్చేందుకు వెళ్ళానని చెప్పాడు. అయితే ఆ రోజే మూడో అంతస్తులోని గోడ వద్ద ఒక బాలుడు తెచ్చాడనినట్టు కనిపించినట్లు ఒక వ్యక్తి ద్వారా సమాచారం అందడంతో పోలీసులు పక్కింటి బాలు ఇంట్లోకి వెళ్ళి గాలించారు. ఇంట్లో అతని బుక్లో ఓ లెటర్ దొరికింది. అందులో చోరీ ఎలా చేయాలి, చేసిన తర్వాత బయటకు ఎలా రావాలి అనే ప్లాన్ రాసి ఉంది. 3 కత్తులు కూడా దొరికాయి. దీంతో ఆ బాలుని గట్టిగా అడగడంతో మర్డర్ చేసినట్టు ఒప్పుకున్నారు. ఇక ఈ విధంగా ఇదంతా మనం ఇప్పటి వరకు దాదాపుగా డిస్కషన్ చేసిన అంశమే. సింపుల్గా చంపేశాడు. ఆ పిల్లవాడి యొక్క వ్యక్తిగతాన్ని కనుక చూసినట్టయితే ఎక్కువగా క్రైమ్ స్టోరీలు చూస్తాడట, ఎక్కువగా నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్లు చూస్తాడట. ఈ విధంగా ఆ పిల్లవాడు ఈ అమ్మాయి వాళ్ళ తమ్ముడితోని ఎక్కువగా క్రికెట్ ఆడతాడట. ఆ విధంగానే తల్లిదండ్రికి పరిచయం అట. వాస్తవంగా ఆ తల్లిదండ్రికి పోలీసులు ఎంత ఎంక్వైరీ చేసినా కానీ ఎవరి మీద అనుమానం అనేది కలగలేదు. ఎట్లా వస్తుందండి? వచ్చే అవకాశం కూడా లేదు. ఇక్కడ చూడండి, తల్లి అడిగితే కాదని చెప్పాడు. బాలిక హత్య జరిగిన రోజు నుంచి బాలుడు అనుమానాస్పద రీతిలో వ్యవహరిస్తుండడంతో అతని తల్లి ఆరా తీసింది. నువ్వేమైనా చేశావా అంటూ తల్లి మొదటి రోజు అడిగింది. రెండో రోజు కూడా అడగడంతో నువ్వే పట్టించేలే ఉన్నావు కదా, నీ మీద ఒట్టు, నేను చేయలేదని చెప్పాడు. ఈ మేరకు పోలీసులు బాలుడి తల్లి తెలిపింది. ఆ విధంగా తల్లి తెలిపిందట, వాడు చంపినోని తల్లి. అందుకే బ్యాట్ దొంగతనం అట. బాలుడు కొన్ని నెలలుగా ఓటీటీ, యూట్యూబ్లో క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ స్టోరీలు చూస్తూ ఉన్నాడని పోలీసులు తెలిపారు. అంతేకాకుండా స్థానికులతో గొడవపడే వాడన్నారు. సహస్ర ఇంట్లో క్రికెట్ బ్యాట్ ఎందుకు దొంగిలించాల్సి వచ్చిందని పోలీసులు అడగగా, మా పేరెంట్స్ను అడగా లేక దొంగిలించాను, మా నాన్నకు జాబు లేదు, మా అమ్మ చిన్న జాబ్ చేస్తున్నది, అక్కకు ఫీజు కట్టాలని బాలుడు చెప్పాడు. అంటే ఆ పిల్లగాడు ఎంత దారుణంగా చెప్పాడు చూసారా. మా నాన్నగారికి ఉద్యోగం లేదు, మా అమ్మకు చిన్న జాబ్ ఉంది, మా అక్కకు స్కూల్ ఫీజు కట్టాలి, నాకు బ్యాట్ కూడా కావాలి కాబట్టి వాళ్ళ ఇంట్లో పైసలు ఉన్నాయని నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను ఈ విధంగా దొంగతనం చేసిన, మరి చంపే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే వాడికి అడ్డమైన ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఏది క్రైమ్ స్టోరీలు, నెట్ఫ్లిక్స్ క్రైమ్ స్టోరీలు చూసి వాని శరీరం మొత్తం కూడా ఈజీగా చంపడం అనేది వానికి ఎట్లా అయిపోయిందంటే ఒక కోర్సు లాగా అయిపోయింది. అంటే ఒక్కసారి తల్లి, తండ్రి, ఉపాధ్యాయులు, సొసైటీ ఒక్కసారి ఆలోచించండి, ఈ క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలు ఎంత దారుణంగా తయారయ్యాయి. ఒక మనిషిని, ఒక పసి హృదయం, 15 సంవత్సరాలు ఉన్న ఒక మైనర్ వ్యక్తి ఒక అమ్మాయిని అవలీలగా ఎలాంటి విచక్షణ లేకుండా చంపేశాడంటే ఆ క్రైమ్ స్టోరీసు పిల్లలపైన ఎంత ప్రభావం చూపిస్తున్నాయి ఒక్కసారి ఆలోచించండి. ఈ క్రైమ్ స్టోరీల పైన కానీ ఈ వెబ్ సిరీస్లు కానీ పిల్లలకు చూపించే ప్రయత్నం చేయకండి. ఆ ఫోన్ల సంస్కృతి బంద్ చేయండి. ఫోన్లు ఇచ్చి అన్నం తినిపించడం, ఫోన్లలో ఆటలు ఆడిపియడం, ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి మీరు వేరే మైకంలో ఉండడం, పిల్లవాడు ఏడుస్తుండని చెప్పేసి ఆ ఫోన్ ఇచ్చి ఆ అలవాటు నుంచి తప్పించుకోండి. అవసరం అనుకుంటే ఆ పని సాయంత్రం చేసుకోండి. ఆ బోలు తోమే పనైనా, బట్టలు ఉతికే పనైనా, ఇల్లు తుడిచే పనైనా, చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని ముందు పడుకోబెట్టండి. వాళ్ళని ప్రశాంతమైన వాతావరణంలో ఉంచి వాళ్ళని ప్రశాంతంగా మనుగడ సాగించే విధంగా పెంచే ప్రయత్నం చేయించండి. ఈ స్మార్ట్ ఫోన్లవైనా ఈ వెబ్ సిరీస్లైనా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. తల్లిదండ్రులైనా, ఉపాధ్యాయులైనా, సమాజమైనా ఇటువంటి దారుణాలు మళ్ళీ పునరావృతం కాకుండా చేసే ప్రయత్నం చేయండి. నేను కోరుకునేది మాత్రం ఆ పిల్లవాడికి నిజంగా చెప్తున్నా, చట్టపరంగా న్యాయబద్ధంగా శిక్ష ఖచ్చితంగా విధించాలి. అది అందరికీ కూడా సమాజానికి ఒక గుణపాఠం కావాలి. ఆ తల్లిదండ్రి పడుతున్న మనోవేదన ఎవరూ తీర్చలేరు, వాళ్ళకు కూడా తగిన న్యాయం చేయాలి. ఇదే నేను ఈ వార్తతోని ఈ న్యూస్లో నేను కోరుకున్నది ఒకటి. క్రైమ్ స్టోరీలు చూడడం వల్ల మన మైండ్ ఎలా డైవర్ట్ అవుతుంది, క్రిమినల్ బ్రెయిన్గా మనం ఎందుకు ఎదుగుతున్నాం అనేది కూడా వాళ్ళకి చూపెట్టండి. ఒక రెస్పాన్సిబిలిటీ ఆఫీసర్ల యొక్క జీవిత కథలు చూపెట్టండి. ఒక మంచి మంచి డాక్టర్ల, ఆదర్శవంతమైన డాక్టర్ల జీవిత కథలు వాళ్ళతో చదివించండి. ఆదర్శవంతమైన న్యాయమూర్తుల కథలు వాళ్ళకి చదివించండి. సత్యం అంటే ఏంది, అసత్యం అంటే ఏంది, దానికి ఉన్న వ్యత్యాసాలు స్కూల్లో వాళ్ళకి నేర్పండి. ఇలా కొన్ని